Hi hello నమస్తే, welcome back to our channel Mani vlogs. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటాను. ఈరోజు మన వీడియో వచ్చేసి ఎగ్ దోశ అనమాట. దానికోసం అయితే నేను రెండు ఆనియన్ కట్ చేసి పెట్టుకున్నాను సన్నగా. అండ్ అదేవిధంగా రెండు క్యారెట్ని స్కిన్ తీసేసి తురిమి పెట్టుకున్నాను అనమాట. తర్వాత వచ్చేసి కొత్తిమీర కూడా సన్నగా కట్ చేసి పెట్టుకున్నాను. ఇవి వచ్చేసి మనకి మెయిన్గా కావాల్సిన ఐటమ్స్ అనమాట. అండ్ మీరు ఎన్ని దోశలు వేయాలి అనుకుంటే అన్ని ఎగ్స్ అయితే రెడీగా పెట్టుకోండి. నేనైతే మూడు వేద్దాం అనుకుంటున్నాను, అందుకే త్రీ ఎగ్స్ అయితే తీసుకున్నాను. తర్వాత వచ్చేసి స్టవ్ వెలిగించుకొని దోశ ప్యాన్ అయితే పెట్టుకున్నాను. మేము మనం మిగిలిన ప్రాసెస్ చేసుకునే వరకు అది వేడైపోతుంది అనేసి. ఇది వచ్చేసి దోశ పిండి అనమాట. మనం నార్మల్గా దోశలు వేసుకుంటాం కదా, బియ్యము అండ్ మినపప్పు నానబెట్టేసి అదే దోశ పిండి. తర్వాత వచ్చేసి ఇక్కడ ఎగ్ అయితే పగలగొట్టి పెట్టుకున్నాను రెడీగా. దీన్ని ఈ విధంగా మొత్తం కలిపేసుకోవాలన్నమాట. చూస్తున్నారు కదా, ఈ విధంగా అయితే మంచిగా కలిపేసుకోవాలి. అండ్ అదేవిధంగా పిండిని కూడా మళ్ళీ ఒకసారి అయితే కలిపేసుకోవాలి. అంటే పిండి పులుస్తుంది కదా, అందుకోసమని మళ్ళీ ఒకసారి కలిపేసుకొని ఇప్పుడు మనం పెట్టుకున్న పెనం పైన అయితే వేసేస్తున్నాను. నేను వచ్చేసి ఇక్కడ రెండు స్పూన్లు అయితే పిండి వేసుకొని దోశనైతే ఈ విధంగా స్ప్రెడ్ చేస్తున్నాను. ఈ ఈ విధంగా మీకు స్పూన్తో రాకపోయినట్టే రాకపోతే చిన్నది బౌల్ తీసుకొని కూడా వేస్తూ ఉంటారు చాలామంది దోశలు, ఆ విధంగా కూడా వేసుకోవచ్చు. నాకైతే ఇక్కడ స్పూన్తో అలవాటు కాబట్టి నేనైతే ఇలా వేసేసినాను. ఈ విధంగా వేసుకున్న తర్వాత మనం పిండి కొంచెం డ్రై అయిపోయిన తర్వాత మనం ముందే పగలగొట్టి పెట్టుకున్నాం కదా ఎగ్, అదైతే వేసేస్తున్నాను అనమాట. చూస్తున్నారు కదా, ఈ విధంగా ఎగ్ వేసిన తర్వాత ఒక స్పూన్ తీసుకొని దీన్ని మొత్తం అయితే స్ప్రెడ్ చేసుకోవాలన్నమాట. మనం దోశ ఎంతవరకు అయితే వేసుకున్నామో అంతవరకు అయితే ఎగ్ను కూడా స్ప్రెడ్ చేసుకోవాలి, ఎందుకంటే తొందరగా కాలుతుంది. అండ్ అదేవిధంగా మనం తింటున్నప్పుడు కూడా ఎగ్ అనేది ప్రతి ముద్దకి కూడా వస్తూ ఉంటుంది అనమాట. సో ఎగ్ కూడా ఈ విధంగా కొంచెం డ్రై అయిపోయిన తర్వాత కొంచెం ఉప్పు కొంచెం కారం అయితే వేసేసాను ఫస్ట్లో. తర్వాత వచ్చేసి కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ వేసుకున్నాను. ఆ తర్వాత వచ్చేసి తురిమి పెట్టుకున్న క్యారెట్ వేసుకున్నాను. తర్వాత వచ్చేసి కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర కూడా వేసేసిన అనమాట. సో ఈ విధంగా అన్నీ వేసుకున్న తర్వాత ఇక్కడ వచ్చేసి నెయ్యి అయితే వేస్తున్నాను. ఒక రెండు స్పూన్ల నెయ్యి వేస్తున్నాను, ఎక్కువ వేయట్లేదు. మీరు ఎక్కువ తినాలనుకుంటే ఎక్కువ కూడా వేసుకోవచ్చు. నేనైతే ఒక రెండు స్పూన్లు అయితే వేసాను. ఇక్కడ వచ్చేసి మెయిన్ నెయ్యి అనమాట. నెయ్యి వేస్తే ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. అంటే మనం బయట తింటూ ఉంటాం కదా ఎగ్ దోశ అనేది, ఆ ఫ్లేవర్ అయితే వస్తుంది అనమాట నెయ్యి వేయడం వల్ల. నెయ్యి తినము అనుకునే వాళ్ళు ఆయిల్తో కూడా వేసుకోవచ్చు, కాకపోతే ఆ ఫ్లేవర్ అనేది రాదనమాట ఆయిల్ వేయడం వల్ల. కాకపోతే తినలేని వాళ్ళు ఆయిల్ వేసుకొని చేసుకోండి. నేనైతే ఇక్కడ నెయ్యి వేసాను. ఈ విధంగా కొంచెం కాలిన తర్వాత ఇప్పుడైతే దోశని మనం తిప్పేద్దాము. చూస్తున్నారు కదా, ఈ విధంగా కొంచెం సైడ్స్కి అంతా కూడా ఒకసారి చూసుకొని తర్వాత అయితే తిప్పేసుకోవాలి దోశని.
మీరు ఈ విధంగా తిప్పేసుకోకుండా అట్లనే చేసుకోవాలి అనుకుంటే కూడా నేను నెక్స్ట్ దోశకైతే ఆ విధంగా చూపిస్తాను. ఇప్పుడు తిప్పేసిన తర్వాత దీన్ని మంచిగా ఒక రెండు నిమిషాలు అయితే కాలనివ్వాలి. ఒక రెండు నిమిషాల తర్వాత మళ్ళీ తిప్పేసుకుందాము. దోశనైతే చూస్తున్నారు కదా, ఇప్పుడైతే మళ్ళీ తిప్పేసుకుందాము. సో తిప్పేసిన తర్వాత ఈ విధంగా మధ్యలోకి ఫోల్డ్ చేసుకుంటే అంతే అనమాట. ఎగ్ దోశ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు ఒక దోశ అయిన తర్వాత మళ్ళీ ఇంకొక దోశ అయితే నేను వేస్తున్నాను. మళ్ళీ రెండు స్పూన్ల పిండి తీసుకొని ఈ విధంగా అయితే రౌండ్గా తిప్పేసుకున్నాను పిండిని అయితే. ఇక్కడ వచ్చేసి ఇంకొక విధంగా అయితే చూపిస్తాను అనమాట దోశని. అంటే ఇంతకుముందు చెప్పాను కదా నేను తిప్పేసుకోకుండా ఎలా చేసుకోవాలనేది, ఇప్పుడైతే అది చూపిస్తాను, చూసేయండి. ఈ విధంగా వేసిన తర్వాత కొంచెం పిండి అనేది డ్రై అయిపోయిన తర్వాత ఎగ్నైతే వేసుకుంటున్నాను. చూస్తున్నారు కదా, ఈ విధంగా ఎగ్ అంతా వేసుకున్న తర్వాత ఒక స్పూన్ తీసుకొని దీన్ని అయితే మళ్ళీ మొత్తం అయితే స్ప్రెడ్ చేసుకోవాలన్నమాట. సో ఈ విధంగా ఎగ్ అనేది మొత్తం స్ప్రెడ్ చేసుకోవాలి. దోశ ఎక్కడ వరకు ఉందో అక్కడ వరకు అయితే చేసేసుకోవాలి. టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది అనమాట. సేమ్ టు సేమ్ మనం బయట టిఫిన్ షాప్స్లలో తింటే ఏ విధంగా ఉంటుందో ఆ టేస్ట్ అయితే ఉంటుంది. కాకపోతే మీరు నెయ్యి యూస్ చేయండి. నెయ్యి చే నెయ్యి వేసుకున్నట్టయితే ఆ ఫ్లేవర్ అయితే వస్తుంది అనమాట. ఆయిల్తో కూడా చేసుకోవచ్చు, కాకపోతే టేస్ట్ కొంచెం డిఫరెంట్గా ఉంటుంది అనమాట. సో ఈ విధంగా ఎగ్ వేసుకొని మొత్తం రుద్దేసిన తర్వాత ఇప్పుడైతే నేను దీన్ని డైరెక్ట్గా తిప్పేస్తున్నాను అనమాట. అంటే ఇంతకుముందు ఆనియన్ క్యారెట్ వేసిన తర్వాత తిప్పేసినాం కదా, అలా కాకుండా ఇప్పుడు ముందే తిప్పేసుకొని కాలనిద్దాము ఒక రెండు నిమిషాలు అయితే. స్టవ్ వచ్చేసి సిమ్లోనే పెట్టుకొని చేయాలన్నమాట. ఎందుకంటే ఎక్కువ హై ఫ్లేమ్లో పెట్టుకున్నట్టయితే ఇంకోవైపు మాడిపోతుంది దోశ, అందుకోసమని సిమ్లో పెట్టుకొని చేసుకోవాలి. మళ్ళీ అయితే ఈ విధంగా తిప్పేసినాను కాలిన తర్వాత. ఇప్పుడు వచ్చేసి టేస్ట్కి తగినంత కారం ఉప్పు అయితే చల్లుకోండి. అంటే కొంతమంది చప్పగా తింటారు, కొంతమంది స్పైసీగా తింటారు కదా, మీ టేస్ట్కి తగినట్టు ఉప్పు కారం అయితే వేసేసుకోండి. తర్వాత వచ్చేసి తురిమి పెట్టుకున్న క్యారెట్ వేస్తున్నాను. ఆ తర్వాత వచ్చి కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ కూడా వేసేసినాను. ఇప్పుడు తర్వాత వచ్చి కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర వేస్తున్నాను అనమాట. సో ఏ విధంగా చేసుకున్న టేస్ట్ అనేది ఒకటేలాగా ఉంటుంది అనమాట. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. ఇది పిల్లలకి బాక్స్లో కానీ స్నాక్స్లో కానీ లేదంటే పొద్దున పూట తినడానికి కానీ చేస్తే చాలా బాగుంటుంది అనమాట. పిల్లలు సతాయించకుండా తినేస్తారు ఈజీగా. అందుకోసమని తప్పకుండా ట్రై చేయండి. లేదు ఒకవేళ చట్నీ చేయలేము ఇప్పుడు అనుకున్నా కూడా ఈ విధంగా చేస్తే చాలా బాగుంటుంది అనమాట. మళ్ళీ ఒక మంచి వీడియోతో అయితే మీ ముందుకు వచ్చేస్తాను.